యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ నైన్ ఏంటి అప్పుడే పెళ్లి కళ వచ్చేసింది కదా చూసారా ఆంటీ పక్క దేశం నుంచి వచ్చిన వాళ్ళు నోటీస్ చేస్తున్నారు కానీ పక్కింట్లో వాళ్ళు నోటీస్ చేయడం లేదు లగేజ్ ఎదురా చెల్లెలకి ఏం తెలియదా తీసుకురాకపోవడం నాన్న అదిగో సతీ తీసుకొస్తున్నాడు చూడు ఎవడిడు ఎయిర్‌పోర్ట్ లో పుల్లై సమఉకునేవాడిలా ఉన్నాడు తను యూఎస్ లో మా చెఫ్ షెఫా నుంచి నాన్నే పంపించాడు హాయ్ అయ్యి గారు హాయ్ గైస్ హోఫ్ ఈస్ ఆల్ వెల్ ఏందిరా ఇన్ని ఇడ్లు తయారు చేసిండ్రు పదన్నమ్మ ఇక్కడ పదమ بیٹా కమ్ ఇట్ అహ్ పూర్ణం అన్నపూర్ణ ఐ యామ్ సత్తి అన్నవరం సత్తి మీ పేర్లోనే రైస్ ఉంది అందుకే కదా చెఫ్ అయినా నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం నాకు లడ్ అంటే చాలా ఇష్టం నేను బాగా తింటాను నేను బాగా వండుతాను ప్లెజర్ మీటింగ్ యూ ప్లెజర్ ఇస్ ఆల్ మైన్ జత కలిసే జత కలిసే జగములు రెండు జత కలిసే జత కలిసే జత కలిసే జనమొక తీరు విల్లదొక్క తీరు ఇప్రకలాంటి వారు అచ్చు కుడి నట్టు ఏమైందండి నాన్నా اصلا మ్యాచ్ అలా యాక్సెప్ట్ చేశారు అది కాదు రబ్బడొడా నువ్వు మాడకమ్మ గట్ల బుద్ధి చెప్పు గద్వాల్ రెడ్డి గారింటి పిల్లవ్వాల్సిన ఇల్లు ఆరాది అత్తమ్మా చేసిందంత చేసి ఇప్పుడు ఆ కన్నీళ్ళు అంటే అంటే నేను అతన్ని నిజంగా లవ్ చేసావా చెప్పు లవ్ చేసావా అయితే పెళ్లి చేసుకోవే హే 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 భయపడ్డావు కదా ఏంటి నువ్వు మాత్రం మాకు సర్ప్రైజ్ ఇస్తావా చూసావా మేము నీకు షాక్ ఇచ్చాం మీకు నిజంగానే ఓకేనా అన్నయ్య హండ్రెడ్ పర్సెంట్ కూలరా ధరు నువ్వు ఏంటికి ఇంటికి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు ఏ వ్యక్తి లైఫ్లోకి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ పేపర్ బాయ్ అయితే ఏంటి బీటెక్ చదువున్నాడు యూఎస్కి తీసుకెళ్దాం థ్యాంక్స్ అన్నయ్య థ్యాంక్స్ రా నేను తీసుకున్న నిర్ణయం మీరు ఎక్కడ కాదంటారు దానికంటే నేనే ఎక్కువ టెన్షన్ పడ్డాను చిల్ డాడ్ యూ ఆల్వేస్ టేక్ రైట్ డిసిషన్స్ రెండ్రా ఫ్రెష్ అయి యుల్ తిందరు కానీ ఏ కమ్ నువ్వు ఆగమ్మా తిఫలా పడకు నేను డబ్బులు ఇంకా చెప్తా కదా అయినారే ఫో మా ఫో ఫో ఏ దాన్ని నాకే ఎందుకు లేరా అంతే గారా ఏంటి తరనీ నిజంగా రా యా దట్స్ ట్రూత్ థే రియాలీ ఫ్రెష్ అమ్ము హాపీ డవీ ఎంత పెద్ద హ్యాపీ న్యూస్ అయిపోతుందో సో దీన్ని మనం మామూలుగా సెలబ్రేట్ చేసుకోకూడదు యెస్ ఐమ్ కమింగ్ ఏంట్రా సిగరెట్ కాలుస్తున్నా నిన్ను కాల్చుకుంటున్నావా పోతావరా ఇంట్లో ఈ దరిద్రం చూసే కంటే ఇదే బెటర్ అంత ఫ్రస్ట్రేషన్ కంట్రోల్ యూ సార్ కంట్రోల్ క్రాప్ నాకు నీలా యాక్ట్ చేయడం రాదురా తప్పదురా చెల్లి కోసం తప్పు చేద్దావరా చెల్లి కోసం నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా ఏంట్రా ఇది వన్ దిస్ యుఎస్ నుంచి నీ బావ్ కోసం తెచ్చిన గిఫ్ట్స్ ఇవ్వలేదేంట్రా ఈ వాచ్ వాడికి మ్యాచ్ అవద్దా ఈ షూస్ వాడు క్యారీ చేయగలడా ఈ అర్మా నీ సూట్ వాడికిస్తే చచ్చే దాకా అలమారాల్లో పెట్టుకుంటాడు వాడు ఈ ఐఫోన్ ఇచ్చావనుకో హాట్ టక్కొనిచ్చినా బాగుంది అనుకుంటాడు ఆ పేపర్ బాయ్ సౌండ్ వింటేనే కడుపులో రా నాకు పేరు ధరణి అని పెట్టుకున్నా కాలు నేల మీద పెట్టకుండా పెరిగిందిరా అది ఎట్లరా ఇచ్చి చేసేది నీకంటే ముందు పుట్టాను రావా ఆ బాధ ఆ కోపం ఆ కసి నీకంటే నాకే ఎక్కువ వచ్చినప్పటి నుంచి నువ్వు ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నావు నేను ఎలా చేద్దామా అని ఆలోచిస్తున్నా చేద్దాం ఏదో ఒకటి చేద్దాం గట్టిగా చేద్దాం చాలా ఇష్టం అనుకుంటా కూరగాయలు కూడా ఇంట్లోనే పండిస్తున్నారు అవునమ్మా ఇవి మన మురికి నీళ్ళు పోసినా మంచి నీళ్ళు పోసినా పెరుగుతాయి పైగా ఇంట్లో పండించుకుంటే మాకు రూపాయి మిగులుతుంది కదా పైసలు మీ ఆంటీ తర్వాతనమ్మా తప్పే ఉందిలే అంకుల్ బయట వీటినే ఆర్గానిక్ వెజిటేబుల్స్ అని అమ్ముతారు పైగా హెల్దీ కూడా ఓహ్ అయ్యో ఆ అమ్మాయిని ఇంటి బయట నిలబెట్టి మాట్లాడుతున్నారు అమ్మ అయ్యో పర్లేదు ఆంటీ కూర్చోమ్మా నేను వెళ్ళి టీ తీసుకొస్తాను రేపు పెళ్ళే రోజు ఇద్దరు లేవే తనతో కొంచెం మాట్లాడి రేపటి నుంచి పేపర్ అయితే మారేద్దాం అనుకుంటాను ఎందుకు మీ పేరెంట్స్ నా ప్రేమను అర్థం చేసుకుని మన పెళ్లి కొప్పుకున్నారు అలాంటిది మీ కాలనీలోనే పేపర్ వేసి వాళ్ళు ఆహ్వానించలేము మంచిదిరా మాకు రాని ఆలోచన నీకొచ్చింది ఇంకో చిన్న రిక్వెస్ట్ నీకిష్టమైతే ఎంగేజ్మెంట్ పెద్దగా కాకుండా వీలైనంత తక్కువ మందితో సింపుల్గా చేస్తే బాగుంటుందని అవునమ్మా మా వాళ్ళ మీ ఊళ్ళెవరు వాళ్ళు తెచ్చుకోవద్దు అలాగే అంకల్ దాంతో పేపర్గా మా నుండేనా హ ఆ రంగు చూస్తే తెలియట్లే వీళ్ళు ఆల్లే ఆ లీలే అంత దాని టీవీ లేఫీ ఫోన్ ఫేఫర్ బాయ్ అంత ఫేఫర్ బాయ్ కుడుకలు పెట్టి పిలిచిన ఆమెలను సఫర్గా కూర్చోక చెవులు కొరుక్కుంటారు కుసకు సకూసకు సప్ప ఓరా అర్థరా అందరూ వచ్చేసినట్టేనా మొదలు పెట్టమంటారా ఒక రెండు నిమిషాలు ఆగండి మా బావగారు రావాలి ఉదయ్ చూసుకొని నడవండిరా పక్కనే తిరుగుతున్నామని పక్కనే నడవకూడదురా అగో మాటల్లోనే వచ్చేసిండు సారీ సారీ లేట్ అయింది క్షమించాలి కూర్చోరా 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 అమ్మా నమస్కారం కగరాడు సమ్మా బావ గారు అల్లుడు గారేనా అవును బావా చక్కగా ఉన్నాడు అమ్మ క్షమించాలి ఆలస్యమైంది పంతులు గారు కానివ్వండి గద్వాల్ రెడ్డి గారి కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ధరణికి మాదాసి నారాయణ ఏకైక కుమారుడు చిరంజీవి రవికి వచ్చే శ్రవణ మాసం నాలుగవ తారీఖు రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషములకు పెళ్లి జరిపించడకు పెద్దల సమక్షంలో నిర్ణయించడం అయినది ఇరువురు కూడా తాంబులాలు ఇచ్చిపుచ్చుకోండి కాస్త నవ్వండ్రా శుభకార్యానికి వచ్చారా వచ్చారా బావా తప్పు వాళ్ళది కాదు నీది కూతురికి ఎంగేజ్మెంట్ చెప్పావు కానీ ఎవరితో మాత్రం చెప్పలేదు నువ్వు ఎన్నిసార్లు నన్ను సంబంధాల గురించి అడిగావు ఎలాంటి సంబంధాలు తెచ్చాను ఎంత గొప్ప సంబంధాలు తెచ్చాను నువ్వన్నింటినీ వద్దు వద్దు అని పక్కన పెట్టావు పోనీ ఎంతకంటే గొప్ప సంబంధం తెచ్చావా ఒక పేపర్ బాయ్ ని ఇంటర్లూడ్ గా తెచ్చుకోబోతున్నావు రేపటి నుంచి నీ కూతురు వాడు సైకిల్ ఎక్కి ఇల్లు ఇల్లు తిరిగి పేపర్ పేపర్ అంటూ పేపర్ అమ్ముకోవాలి అమ్ముకుంటుందా నీ కూతురు అమ్మాయి ఇష్టపడిందిరా డాడీ నాకు బావిలో ఇష్టం అంటుంది అమ్మాయి తోసేస్తావా బావిలోకి ఏం మాట్లాడుతున్నావు బావ నువ్వు బంగారాన్ని ఎనపెట్టులో పెట్టిన బంగారం బంగారమే ఎనపెట్టి ఎనపెట్టే చాలా గట్టిగా ఉంది కదా అని ఎనపగలుసు మెళ్ళ వేసుకుంటామా కుక్క మెళ్ళ వేస్తాం కాదు మేము మెళ్ళనే వేసుకుంటామని చెప్తున్నారు చూస్తూ ఊరుకోమంటారా మావయ్య మావయ్య కాబట్టే మాట్లాడుతున్నా ఇది గద్వాల్ రెడ్డి గారింట్లో పెళ్లి ఆలోచించమని చెప్తున్నా ఆలోచించే నిర్ణయం తీసుకున్నా మావయ్య మీకు ఇష్టం ఉంటే పెళ్ళికి రండి లేదంటే మానేయండి చాలా నమస్కారం రా బాబు నీవేందుకురా ఏడుస్తావు చూడదారు ఉన్నది ఒక్క జీవితం అది మనకి నచ్చినట్టు బ్రతకాలి రవి నేను మహారాణిలా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది ఏంటి ఇంకా డల్గా సరే రవికి ఫోన్ చేయి అందరం కలిసి వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసుకుని బాహుబలి సినిమాకి యూఎస్ లో మిస్ అయ్యాం హ్యాపీ కదా బాబు బేబీని కూడా దొరకపోదాం బేబీయా కిల్కిల్ భాష నేర్చుకుంటది

కంటి కనిపిస్తే పాపమే తినకపోతేనే పాపం వాళ్ళిద్దరు ఇదిగో ఉప్పు కారం బ్యాలెన్స్ గా వేసి నిమ్మకాయ పిండి ఒక పొట్లం కట్టు ఉందిరాట్రంగా ఉందిరా క్సిడెంట్ ఎంత బాగుండే ఇంకా అది ఎంత బాగుంటుందో పల్లీలు కొనిస్తా పడుకుంటావా బేబీని బేబీ అని ఫిలిస్టార్ట్ చేసింది ఎవరు నేనే రా అయితే అయితే ఏంటి ఏం బేబీ కూసో కూసా బట్లర్ స్కాచ్ రెండు నువ్వు ఖాళీగా ఉండలేవు అన్న కెరక నువ్వు ఇవి నాకుతా ఉండు నేను వాళ్ళని ఫీకుతా ఉండు నువ్వు కాలు మీద కాలేసుకొని తిను నువ్వు అవి ఫొతం పెట్టే లోపట వాళ్ళను కథం పెడతా ఏంద్రబాయ్ నీ బిల్డప్ கோழி லேஸ்கரான <laughs> సారీ బేబీ సూపర్ పెళ్లి ఫిక్స్ చేసుకున్నాడు రవి నేను ముందే చెప్తున్నా ధరణి పెళ్లి చీర మాత్రం నా నెల జీతం మొత్తం పెట్టుకుంటా నువ్వు వస్తావైంది నేనే తీసుకుంటానని చెప్పినా కదా సరే రిసెప్షన్ అయ్యో బాబు మీరా లోపలండి కిందకి రండి ఈ టైం లో వచ్చేర పొద్దుటి నుంచి పెళ్లి షాపింగ్ చేస్తూ వచ్చేసరికి ఈ టైం అయింది అండి ఆ యాక్చువల్లీ మార్నింగ్ డాడీ తిచరం అన్నారు ఏంది బాబు ఇది అండి మా పద్ధతి ప్రకారం మగ పెళ్లి వారి బట్టలకు ఆడ పెళ్లి ఇస్తారండి ఏంటి బాబు ఇది మాకు డబ్బులు ఎందుకు అయినా ఉన్నంతలే మేము కొనుకుంటాం లేండి

రేపు పెళ్ళాయక మా చెల్లికి రోజు స్పెషల్ చేసి పెట్టరు కదా అంకుల్ వాటర్ ఏంట్రా అలా కలుపుతున్నావు ఆంటీ నాలుగిళ్ళల్లో వంట పని చేస్తుంది రోజు నాలుగు రకాల కూరలు ఉంటాయనుకున్నావా ఏంట్రా కారంగా ఉందా కూర ఎక్కువ తినకూడదని కారం ఎక్కువ వేసుకుంటారులే అటు ఇటు చూస్తున్నావు గొట్టుకారం తింటూ గీ ఎక్స్పెక్ట్ చేయకూడదు కమని తిను ముద్ద దిగట్లేదా నాకు కూడా దిగట్లేదురా ఎందుకంటే ఇలాంటి ముద్ద ఈ గొంతుకి అలవాట్లేదు తన అలవాటు చేసుకోవాలి రేపు పెళ్ళయ్యాక మన చెల్లి కూడా ఇదే కదా తినాల్సింది ఇలా ముద్ద గొంతులో దిగుతుంటే ంత మంటగా ఉంది గుండెంత మంటగా ఉంది కానీ దానికి తప్పదురా లైఫ్ లాంగ్ ఇదే తినాలి ఇదిగో ఇక్కడే పడుకోవాలి ఏంట్రా ఆలోచిస్తున్నావు ఒకే రూమ్ అన్నా ఫస్ట్ నైట్ వాళ్ళు బయట పడుకుంటారు ఆ తర్వాత ఎలా అన్నా ఆ తర్వాత అందరూ కలిసే పడుకుంటారు వాళ్ళు అటు తిరిగి వీళ్ళు ఇటు తిరిగి అది అపోలో హాస్పిటల్లో పుట్టిందిరా దాని పిల్లలు ఆ ఖాదీలో పుడతారు వాడి పిల్లలు ఆ క్రిడ్కి వెళ్తారు ఆ బ్రిడ్జ్ పక్కన ఉన్న గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు పర్లేదు కదా ఫాలో అవుతాం కానీ రవి ఒక్క మాట నువ్వు ఒక పేపర్ బాయ్వి నీకే ఒక చెల్లుంటే తనొక కాగితాలు ఏరుకునేవాడిని ప్రేమిస్తే పర్వాలేదులే ఇద్దరూ కలిసి కాలనీలో చిత్తు కాగితాలు ఏర్కుంటారులే అని పెళ్లి చేస్తావా చూడండి అంటే ప్రేమ ఇద్దరు వ్యక్తుల ప్రమాణం పెళ్లి రెండు కుటుంబాల ప్రయాణం ఆ ప్రయాణంలో మంచికి చెడికి మీ ఇంటికి వస్తే ఇలా నట్టింట్లోకి షూలు వేసుకుని వస్తాం బాధ ఇప్పుడు ఒకవైపే ఉంది భవిష్యత్తులో రెండు వైపులా ఉంటుంది నాలుగేళ్లలో పని చేసుకునేవారు గద్వాల్ రెడ్డి వారి ఆహ్వాన పత్రిక ఇప్పుడు ఇంకా మీ చేతుల్లో ఉంది రవి మన మధ్య ఇన్ని శబ్దం ఎందుకో నీకు అర్థమైందారా వాళ్ళు లేసిన ఏ ఒక్క ప్రశ్నకి మన దగ్గర సమాధానం లేదు పిల్లాడు అడిగాడు కాగితాలు ఏర్కునేవాడైతే మీరిచ్చేవారా అని గద్వాల రెడ్డి గారి ఫ్యామిలీతో పోలిస్తే మన స్థాయి అదే కదరా మరి వాళ్ళ బాధలు మనం అర్థం చేసుకోవాలి కదరా మన తాగితే పోయిన పోలే ఇప్పుడు వాళ్ళకి ఒక అమ్మాయి పెళ్లి చేయడమే ఇష్టం లేకపోతే మన ఇంట్లో గ్యాస్ పేలొచ్చు మన ఆటోకి యాక్సిడెంట్ అవ్వచ్చు కానీ వాళ్ళ చేయలేదురా రెండు కన్నీటి బొట్లు కార్చి వెళ్ళారు అమ్మ మాటలు నిజం అనిపించాయి ఈ రోజుల్లో ప్రేమకు స్థాయి భేదం లేదు అనే మాట అబద్ధం అనిపించింది ఆ రాత్రంతా ఆలోచించాను ఏ అక్షరాలు అయితే మమ్మల్ని కలిపాయో అవే అక్షరాల్లో రాసుకున్నాను తనకు శాశ్వతంగా దూరం కావాలని ఏం లేదేంటి తర్వాత ఏమైంటుంది పిచ్చోడ్లా ఉన్నాడేంటి శాశ్వతంగా దూరం కావడం ఏంటి అతను అక్కడ రాసిన డైరీ ఇక్కడికి ఎలా వచ్చింది అస్కోం అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి మనం అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళాలి రెడ్డి గారి ఇల్లు నా గా వెళ్ళి నేను ధరణి ఫ్రెండ్ని లోపలికి రండి ధరణి వాళ్ళ ఫ్రెండ్స్ అట రాబేట కూర్చో మంచి నీళ్ళు తీసుకొస్తాను ఆంటీ వాటర్ వద్దాండి ఒకసారి ధరనేం పిలుస్తారా ధరణి లేదమ్మా ఏమైందండి వాళ్ళన్నలు దాని మీద ప్రేమతో చేయకుండా చేశారు అది మాకు పేకుండా శిక్ష వేసింది వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది ఊరుకోండి నేనొచ్చి బాధపెట్టాను పర్వాలేదమ్మా బాధ మాలో భాగం అయిపోయింది ధరణి ఎక్కడుందండి నా పేరు మేఘ ముంబై నుంచి వచ్చాను మీరు ఇక్కడ ఉన్నారంటే రవి మీకు రవి తెలుసా నాకు మీ గురించి